అమర్చేందుకు కొలతలు తీసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ జిల్లా అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్రీడమ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలోని ప్రత్యేక ప్రతిభావంతులకు కృత్రిమ కాళ్లు అమర్చడానికి కొలతలు తీసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఎంపిక చేసిన అభ్యర్థులకు ఇరవై ఐదు రోజుల తర్వాత యాభై ఒక్క వేల రూపాయల విలువ చేసే కృత్రిమ కాళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్రీడమ్ ట్రస్ట్ ప్రతినిధులు, విభిన్న ప్రతిభావంతుల సంఘం నాయకులు, ప్రత్యేక ప్రతిభావంతులు పాల్గొన్నారు.
ఇరవై ఆరో తారీఖు నాడు స్థానిక రాస్ ఓల్డేజ్ హోమ్ ప్రిమిసిస్ తపోవనంలో విభిన్న ప్రతిభావంతులకి ఎవరికైతే కాళ్ళు లేవో కృత్రిమ కాళ్ళు ఇవ్వడానికి అసెస్మెంట్ క్యాంప్ అంటే కొలతలు అవన్నీ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ముఖ్యంగా ఫ్రీడమ్ ట్రస్ట్ సుదర్శన్ రెడ్డి గారు వారు మెంబరు, ఫ్రీడమ్ ట్రస్ట్ ద్వారా ఇది స్పాన్సర్ చేయబడింది. అంతేకాకుండా సేవెక్స్ అనే యొక్క స్వచ్ఛంద సంస్థ వారు ఈ యొక్క కృత్రిమ కాళ్ళన్నింటినీ కూడా స్పాన్సర్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున విభిన్న ప్రతిభావంతులు మరియు సంక్షేమ శాఖ తరఫున ఇక్కడ మేము ఈ రోజున ఈ అసెస్మెంట్ క్యాంప్ నిర్వహించి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క లెగ్ ఆర్టిఫిషియల్ లెగ్ యాభై ఒక్క వేల రూపాయలు విలువైనటువంటిది లైట్ వెయిట్ మరియు హైలీ సోఫిస్టికేటెడ్ ఉన్నది మేము ఈ యొక్క ఫ్రీడమ్ ట్రస్ట్ వారి సౌజన్యంతో ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఉన్న విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా ఇవ్వడానికి మేము ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తున్నాము. కానీ ఎవరిని నిరుత్సాహపరచము, అందరికీ కూడా ఖచ్చితాతి ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆర్టిఫిషియల్ లింబ్స్ మంచి కాస్ట్లీ అయినది వీళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.